Praise the lord. ఒకటో కొరింథీ పత్రిక తొమ్మిదో అధ్యాయము పదహారు వచనంలో సువార్త ప్రకటించవలసిన బాధ్యత నా మీద ఉన్నది కనుక, అయ్యో సువార్త ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది కనుక సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అని అపోస్తలుడైన పౌలు సెలవిస్తున్న మాట. మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్న దేవుని మాటను వినగొనుచున్నావా? సువార్తను ప్రకటించ సువార్త వినబడిన ప్రతి చోట నువ్వు వెళ్ళి సువార్తను ప్రకటించగలిగే రీతిగా నువ్వు ఉన్నావా? సువార్త ప్రకటించాలంటే నిందలు అవమానాలు వస్తాయని భయపడుతున్నావా? నిందలను అవమానాలను ఎదిరించే కృప నీకు దేవుడు ఇస్తాడు. ఎందుకంటే సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. మనం సువార్తను ప్రకటించినప్పుడు వాళ్ళు మనల్ని వెర్రితనంగా చూస్తారు, అవమానపరుస్తారు, ఎన్నో నిందలను మన మీద వేస్తారు. కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి ఉన్నది. ఆ మాటను మనం గ్రహించి క్రీస్తు కొరకు మనం జీవించాలి. సువార్త ప్రకటించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. రెండోదిగా సువార్త ప్రకటించే వారి పాదములు సుందరమైన పాదములని దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఆ సువార్త ప్రకటించే వారి పాదములు ఎలా ఉంటాయంటే పర్వతం మీద సియోను నిలిచి కొండ మీద ఆయన పాదములు నిలిచి ఉండునని దేవుడు సెలవిస్తున్నాడు. రెండవదిగా ఆయన పాదములను సువార్త పాదములుగా తీర్చిదిద్దాడు. నశించిపోతున్న ప్రాంతంలో దేవుడు మనకి సువార్తను ప్రకటించే గొప్ప భాగ్యాన్ని మనకు అనుగ్రహించును కాక. ఆమేన్.